హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas. ఈరోజు వీడియోలో అయితే మనము కిచెన్లో చిన్న చిన్న మొక్కలండి పెంచుకుంటే చాలా అందంగాను ఆహ్లాదంగాను మన వంటింటికి ఒక అందమైన కళ వచ్చేస్తుందండి. ఆ మొక్కలు ఎలా పెంచాలి, ఏ మొక్కలు అయితే పెరుగుతాయి, నేనేం మొక్కలు పెంచుకున్నాను అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. చాలా ఈజీగా మెయింటెనెన్స్ జరిగే మొక్కలే నేనైతే మీకు చూపిస్తాను. ఈ మొక్కలు పెంచడం ఇప్పటి నుంచి కాదండి, ఓల్డ్ మూవీస్లో కూడా చూడండి, పాత సినిమాల్లో కూడా ఇండోర్ ప్లాంట్స్ ఇంట్లో అక్కడక్కడ పెట్టి ఉంటారండి. నేను చాలా సినిమాల్లో అయితే గమనించాను. ఇక మన కిచెన్లో ఎలాంటి మొక్కలు మనం ఈజీగా పెంచుకోవచ్చునో రండి చూసేస్తాము. ఇదోనండి, నేను మొదటైతే ఈ మనీ ప్లాంట్ పెట్టాను ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే. ఇక్కడ మనము ప్లాంట్స్ పెంచడానికి కూడా మన ఇంట్లో ఏ వేస్ట్గా ఉంటే వాటిని ఉపయోగించుకోవచ్చండి. ఇదైతే నేను కిరాణా కొట్టులో చిన్న చాక్లెట్ డబ్బా అండి అది, దానికి కొంచెం పెయింట్ వేసి ఈ విధంగా నేను పెట్టుకున్నాను. మనీ ప్లాంటు చాలా బాగా పెరిగింది, చాలా ఈజీగా ఉంటుంది పెంచడానికి కూడా, చాలా ఈజీగా ఉంటుందండి, లో బడ్జెట్. ఇక ఇక్కడైతే ఇది కూడా ఇండోర్ ప్లాంటే కదండి, చూసింటారు ఇది వరకు. ఇది నేనైతే వాటర్లో పెట్టానండి. ఈ వాటర్లోనే సాధ్యమైనంత వరకు మన కిచెన్లో వాటర్లో పెంచుకుంటే బాగుంటుందండి, మట్టి ఎక్కువ లేకుండా చేస్తే బాగుంటుంది. ఇదోండి బాగా పెరిగింది వాటర్లో చూడండి, వేర్లు కూడా చాలా బాగా వచ్చాయి. మనకి ఒక 1 వీక్కి అలా వాటర్ మార్చుకుంటా ఉంటే చాలు, ఇంకెక్కువ ఏమీ అవసరం లేదండి. 1 వీక్ నేనైతే 10 డేస్కి అయితే మారుస్తాను. ఒకవేళ వాటర్ తగ్గిపోయిందంటే వాటర్ కొద్దిగా వేసుకుంటాను అంతే. అదండి, ఇది ఇండోర్ ప్లాంట్. ఇప్పుడు కిచెన్లో ఈజీగా పెంచుకోవచ్చు అది. ఇక స్నేక్ ప్లాంట్ అండి ఇది కూడా నేను వాటర్లోనే పెట్టాను. ఇదోండి, బాటిల్ పెట్టి అందులో పెట్టాను, వేర్లు కూడా వచ్చాయండి. చాలా బాగుంది చూడడానికి కూడా. ఇది చాలా రోజుల నుంచి ఉంది ఈ మొక్క అయితే కిచెన్లోనే, దగ్గర దగ్గర 6 మంత్స్ అయిందండి పెట్టి. మళ్ళా కొన్ని ఆకులు కూడా వచ్చాయి ఇవి. ఇదోండి, ఇది కూడా చాలా ఈజీగా పెరిగే మొక్క మన కిచెన్లో. ఇక ఇక్కడైతే మనీ ప్లాంట్ అండి. మనీ ప్లాంట్కి అయితే ఇది కూడా చిన్న చాక్లెట్ డబ్బానేనండి. దానికి పెయింట్ వేసి చిన్నగా అలా ట్రెడిషనల్గా ముగ్గు వేసుకుని అలా పెట్టి ఇక్కడ ల్యాంప్ ఒకటి పెట్టుకున్నానండి. మనకి పల్లెల్లో ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఉండేదండి ముందు, ఇప్పుడు లేదు. అది గుర్తుగా ఇలా తీసుకొని నేను దీన్ని ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. అప్పుడప్పుడు కరెంట్ పోయినప్పుడు దీన్ని ఆన్ చేసి పెడితే కిచెన్లో చాలా అందంగా ఉంటుందండి కిచెన్ అయితే, అందుకనే దాన్ని తీసుకున్నాను.
చిన్న చిన్న వాటితో మన Kitchen అలంకరించుకుంటే ఎంత బాగుంటుందంటే అంత అందంగా ఉంటుందండి. ఇదైతే బయట చెట్టు ఉందండి. ఆ పువ్వులు తీసి బాటిల్ చాలా బాగుందనేసి ఆ బాటిల్లో కొద్దిగా వాటర్ వేసి ఈ పువ్వులు కూడా అలా పెట్టుకున్నాను. Kitchen చిన్న చిన్న వాటితోనే మనం డెకరేషన్ చేసుకోవచ్చండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక ఇక్కడైతే విండోలోనండి ఈ విధంగా మనీ ప్లాంట్స్ పెట్టుకున్నాను. ఇది కూడా వాటర్లో ఎక్కువ పెట్టాను, ఒకటైతే మట్టిలో పెట్టానండి. ఇది చిన్న పగిలిపోయిన కప్పు, దీంట్లో అది పెద్ద మొక్క కట్ చేసేటప్పుడు అప్పుడు కొన్ని ఆకులు వచ్చాయండి. వాటిని చిన్న కొమ్మలుగా ఒకసారి వాటర్లో పెట్టి చూస్తాము అని ఇలా పెట్టాను. ఇదో అండి, దీంట్లో కూడా వేర్లు వస్తున్నాయి చూడండి. ఈ మూడు ఆకులకి చాలా బాగా వేర్లు వచ్చాయండి. ఒక్కొక్క ఆకే పెట్టాను. ఇక కొద్ది రోజులు పోతే అది కూడా ఆకు వస్తుందేమో, ఇంకొంచెం పెద్ద దాంట్లో పెడదామని అనుకుంటున్నాను. కానీ చూడడానికి బాగుందండి, గ్రీనిష్ అండి, నిజంగా గ్రీన్గా ఉంటుంది మన Kitchenలో. అందుకనే ఈ విధంగా చిన్న చిన్న మొక్కలండి. ఇదైతే చాలా బాగా నచ్చిందని కాదు, ఎంత ముద్దు వస్తుందో అండి. చిన్న ఊరికి కొమ్మలు బతుకుతాయో లేదో అని ఇలా కట్ చేసి పెట్టానండి ఆ కప్పులో. చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే అందరూ ఏమంటారంటే మనీ ప్లాంట్ ఎక్కువ పెరిగితే బాగా వస్తే వాళ్ళ ఇంట్లో బాగా డబ్బులు ఉంటాయి, బాగా డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు. అది కాదండి. ఏమంటే అది ఈజీగా మనం పెంచుకోవచ్చు, చాలా ఈజీగా పెరిగే మొక్క అంతేనండి, అంతే. కానీ డబ్బులు వచ్చేదంతా అది అబద్ధాలు. ఏమంటే మన Kitchen అందంగా ఉండాలి అంటే ఇక్కడ ఏ మొక్కకు కానీ ఎండ తగలాలండి. ఎండ తగిలితేనే ఆ మొక్క బాగా పెరుగుతుంది. ఎండ లేనిది ఏ మొక్క పెరగదు. తులసి చెట్టు కూడా చూడండి, నేనైతే నీళ్ళలో పెట్టాను, అస్సలు బతకడం లేదు అది. తర్వాత ఎండ తగిలే ప్రాంతంలో పెడితే బతికింది. ఇక ఈ మనీ ప్లాంట్ అయితే మార్బల్ మనీ ప్లాంట్ అని, అది కొద్దిగా మన్నులోనే పెట్టాను, బతుకుతుందో లేదో అని. ఇక ఈ మనీ ప్లాంట్ కూడా ఇక్కడ ఇంకోటి, ఇది కూడా బాటల్లోనే పెట్టాను చూడండి. బాగా వేర్లు వచ్చేసాయి చూడండి, బాగా ఉందండి. సాధ్యమైనంత వరకు మనం Kitchenలో అయితే వాటర్లో పెంచుకునే మొక్కలే పెట్టుకుంటే బాగుంటుందండి. మట్టి ఎక్కువ లేకుండా, ఎందుకంటే మట్టిలో అయితే ఏదైనా చిన్న చిన్న పురుగులు వచ్చే ప్రమాదం ఉంది. అందుకనేసి వాటర్లోనే పెంచుకొని అప్పుడప్పుడు వాటర్ చేంజ్ చేసుకుంటా ఉంటే చాలండి, చాలా అందంగా ఉంటుంది. ఇక ఇంకోటి అయితే ఇది స్నేక్ ప్లాంట్ అండి. ఇక్కడ నేను Kitchen sink దగ్గర పెట్టుకున్నాను, ఎందుకంటే ఏదైనా వాటర్ ఉన్నప్పుడు దాంట్లోకి వేసుకోవచ్చు అనేసి. ఇది కూడా చాలా బాగా పెరుగుతుంది. దీనికి కూడా ఏమి మనము ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, ఇండోర్ ప్లాంటేనండి ఇది కూడా.
ఈ మొక్కలండి నేను కిచెన్లో పెంచుకున్న మొక్కలు. పెద్ద పెద్ద సిటీస్లో కూడా మనకు పొల్యూషన్ ఏరియా ఉన్నప్పుడు, పొల్యూషన్ చాలా ఉన్నప్పుడు ఇలా మొక్కలు, చిన్న చిన్న మొక్కలు మన కిచెన్లో పెంచుకుంటే కిచెన్లో కూడా చాలా ఆహ్లాదకరంగా, చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఉంటుందండి. ఆ కిచెన్లోకి మనం ఎంటర్ అయితేనే ఆ మొక్కలు చూస్తేనే మన కిచెన్లో ఇంకా కొద్దిసేపు ఉండాలనిపించేంతగా ఉంటుంది. ఇదండి. ఇక్కడ ఇంకొక మంచి విషయం మనం చెప్పుకోవాలి. అది మంచి విషయమని అనుకుంటా నేను. మీతో అంతా షేర్ చేసుకోవాలనే ఇప్పుడు మాట్లాడుతున్నానండి. ఆ విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కావడంలో, కానీ చెప్తానండి. సాధ్యమైనంత వరకు మీతో షేర్ చేసుకుంటాను. ఏం లేదండి, మనిషి జన్మ చాలా విలువైంది. అక్కడ మనము ఇదివరకే చెప్పుకున్నాం, పొదుపులో డబ్బుని, మాటని, సమయాన్ని మనం వేస్ట్ చేయకూడదని అనుకున్నాం కదండి. దాంట్లో ఇక్కడ టైము, మాటలు ఈ రెండు మనము ఎలా వేస్ట్ చేయకూడదో అని ఒక్కసారి తెలుసుకుందాం అంతేనండి. ఎలా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. భగవంతుడు మనకి ఇన్నేళ్ళు ఆయుష్ ఇచ్చింటాడు. ఎవరికో వద్దండి, నేనే అనుకుంటాను, నాకే ఒక 50 ఏళ్ళు ఆయుష్ ఇచ్చాడు అనుకోండి. ఈ 50 ఏళ్లలో నేను ఎంతో సాధించాలి అంటే ఈ జన్మలోనే మనం ఏదైనా సాధించే అవకాశం ఉందంటే ఇది మానవ జన్మలో ఒక్కటేనండి. అన్ని జన్మల్లోనూ మనం సాధించలేము, ఏమి నేర్చుకోలేము, ఏం చేయలేము వేరే జన్మలో. ఈ మనిషి జన్మలో ఒక్క దాంట్లోనే మనం ఏదైనా మనమేందో నిరూపించుకునే అవకాశం భగవంతుడు మనకి మనిషి జన్మలోనే ఇచ్చాడండి. ఆ జన్మలో మన ఆయుష్తో, మన ఇచ్చిండే ఆయుష్ని ఈ 50 ఏళ్ళలో మనం ఇతరుల గురించి మాట్లాడుకోవడము, ఇతరుల గురించి ఆలోచించడము, ఇతరుల గురించి చెడుగా అలాంటివి చేస్తూ పోతే మన టైంని ఎంత వేస్ట్ చేసుకుంటామండి. రోజుకు ఒక గంట వేస్ట్ చేసుకుని మాట్లాడుకున్నా కూడా ఒకరి గురించి ఆ టైం అంతా, అంటే ఇతరుల గురించి మాట్లాడుకోవడంలో ఒక 24 రోజులు అంటే 24 గంటలు, 24 గంటలంటే ఒక రోజు వాళ్ళకే వెళ్ళిపోతుందండి. అంటే ఒకరోజు ఇతరుల గురించి మాట్లాడుకోవడంలోనే సరిపోయింది మనకి. అది ఎంత మన లైఫ్లో ఆ ఒక్క రోజు కూడా ఎంత వాల్యుబుల్ అండి. ఎన్ని నేర్చుకోవాలి మనము. అసలు నేర్చుకునేకి ఇంకా మనకు అసలు ఈ జన్మ సాలదండి. మనం మంచి విషయాలు నేర్చుకోవడానికి ఈ జన్మ సాలదు. ఇప్పుడు భగవంతుడి గురించి కొన్ని శ్లోకాలు నేర్చుకోవాలి, అది మనిషి జన్మలోనే సాధ్యమవుతుందండి, ఇంకే జన్మలోనూ సాధ్యం కాదు. ఒక ఎగ్జాంపుల్, ఒక చిన్న కుక్క ఆడ కూర్చోంది అనుకోండి, అది మనల్ని చూసి, మన భక్తిని భగవంతుని చూసి నాకు ఈ మంచి శ్లోకం నేర్చుకొని భగవంతుని దగ్గర పాడదాము అనుకుంటే దానికి అవకాశం లేదండి. అది మనిషి జన్మకే ఉంది. అది నేర్చుకోవడంలో మనకి టైం చాలదండి. చాలా చాలా గొప్ప విషయాలు, చాలా చాలా అసలు మన లైఫ్ మన కోసం సరిపోదండి. ఇక పిల్లల కోసము, ఫ్యామిలీ కోసం ఆలోచించడము, ఇలాంటివన్నీ అక్కడ ఒక్కొక్క సెకండ్ని, ఒక్కొక్క నిమిషాన్ని మనము వినియోగించుకుంటూ పోతూ ఉంటేనే మనము మన లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతామండి. లేదంటే లేదు. అలాంటప్పుడు మనకి నాకు ఇచ్చిన ఎప్పుడు 50 ఏళ్ళలో 24 గంటలు అంటే 24 రోజులు ఒక రోజు, ఒక్కొక్క గంట అట్లా ఒక్కొక్క రోజు అట్లా ఎన్ని రోజులు ఒకరి గురించి మాట్లాడుతూ పోతే ఎన్ని రోజులు వాళ్ళ కోసం వేస్ట్ అయిపోతుందండి. ఇక్కడ ఇదేనండి, మాటల్ని వేస్ట్ చేయకూడదు, సమయాన్ని వేస్ట్ చేయకూడదండి. అంటే పొదుపు ఇక్కడ అంటే ఇతరుల గురించి మాట్లాడడం. అదే మన మైండ్లో మన గురించి ఆలోచించుకుంటే మనం ఎన్నో సాధించేటివి ఉన్నాయి. అసలు మనం ఏందో నిరూపించేంత అవకాశం మనకు భగవంతుడు ఈ జన్మలోనే ఇచ్చాడండి. దాన్ని మనం సక్రమంగా వినియోగించుకొని మనము మన లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలండి. ఇదండి నేను చెప్పేది. మీకైతే అర్థమైంటుందని అనుకుంటాను. దీని గురించి తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇక కిచెన్లో అయితే ఇలా మొక్కలన్నీ పెంచుకున్నాం కదండి, ఎలా ఉన్నాయో ఒక్కసారి కామెంట్స్ ద్వారా తెలియచేసి చెప్పండి నాకు. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి. అందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. హలో అండి, మరి ఒక మాట, ఖచ్చితంగా మీ వీడియో ఇప్పుడే చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఓకేనండి, బాయ్ అండి.